భయంకరమైనటువంటి వాస్తవాలు బయటపడుతున్నాయి. ఓవైపు రాధాకిషన్ రావు చెప్పేటటువంటి ప్రతి స్టేట్మెంట్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విమానం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి ఎప్పుడైతే జాతీయ పార్టీని ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన జాతీయ పార్టీగా పెట్టినటువంటి నేపథ్యంలోనే వంద కోట్ల రూపాయలు పెట్టి ఒక విమానం కూడా కొనడనేటటువంటి ఒక భయంకరమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రాధాకిషన్ రావుని దాదాపు బంజారా హిల్స్ పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో పది రోజుల పాటు కస్టడీకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఈ పది రోజులలో నానా రకాలుగా క్వశ్చన్స్ అడిగినటువంటి పరిస్థితి. దాదాపు డెబ్బై క్వశ్చన్స్ రేజ్ చేస్తే ఈ డెబ్బై క్వశ్చన్స్ ని కూడా రాధాకిషన్ రావు ప్రతి క్వశ్చన్ కి సమాధానం కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసినట్ట. దాంట్లో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో రాధాకిషన్ రావు ఒక బిగ్ బ్లాస్ట్ చేసిండు. ఆ బ్లాస్ట్ ఏంటంటే, నేను భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, అట్లనే వేణుగోపాలరావు, మా ముఠా మొత్తం, మా బ్యాచ్ మొత్తం మేము ప్రత్యేక విమానంలో కొన్ని ఎక్విప్మెంట్స్ కోసం, కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాల కోసం మేము బెంగళూరుకి తిరిగినాము, మేము విదేశాలకు పోయినాము, మేము ఎక్కడి పడితే అక్కడికి వితౌట్ పర్మిషన్, ఎవరు పర్మిషన్ లేకుండా, వితౌట్ టికెట్ లేకుండా మేము ప్రత్యేక విమానంలో జర్నీ చేసినాం అనేటటువంటి అంశాన్ని రాధాకిషన్ రావు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు చాలా క్లియర్గా పోలీసులు కూడా ఒక అంశం పైన దర్యాప్తు స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ వంద కోట్ల రూపాయల విమానం ఏడికెళ్ళి వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన అంశంలో ఇటు ముఖ్యమంత్రికి కానివ్వండి, లేకపోతే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పోలీసులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, వాళ్ళు ఏదైనా ఎక్కడికైనా జర్నీ చేయాలంటే, లేకపోతే ఏమైనా క్లౌడ్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా రెయిన్స్, హెవీ రెయిన్స్ వచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా కూడా, ఏదో వచ్చినా కూడా జనరల్గా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక హెలికాప్టర్ ఉంటుంది. ఆ హెలికాప్టర్ని ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళు విదేశాలకు పోవాలంటే హెలికాప్టర్ పోదు కదా, వీళ్ళు పోవాలంటే ప్రత్యేక విమానం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుండి ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఒకవేళ ప్రభాకర్ రావు వాళ్ళ ఇంటికి పోయి ప్రభాకర్ రావును ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం వచ్చిందనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ప్రభాకర్ రావు కోసం ప్రత్యేకంగా వాళ్ళు ఒక ఫ్లైట్ అయినా విత్ పర్మిషన్ తీసుకోపోతారు, లేకపోతే వాళ్ళు టికెట్లు తీసుకొని అమెరికాకు విత్ వీసా పోయేటటువంటి కార్యక్రమం అయినా చేస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, సీన్ అంతా రివర్స్. ప్రత్యేక విమానంలో ఇక్కడ నుండి దుబాయ్కి పోతారు, అమెరికా పోతారు, దావోస్ పోతారు, ఎక్కడ పడితే అక్కడికి, ముంబైకి, ఢిల్లీకి, ఏడికి పడితే ఆడికి ప్రత్యేక విమానంలో పోయేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం అనేటటువంటి మాటను రాధాకిషన్ రావు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశం పైన పోలీస్ అధికారులు కూడా ఈ ప్రత్యేక విమానం ఎవరిది, ఈ ప్రత్యేక విమానం ఎవరి పేరు మీద ఉంది, ఈ ప్రత్యేక విమానము ఎప్పుడు కొన్నారు, ఈ విమానంలో మీరు ఎందుకు తిరిగిర్రు అనేటటువంటి ప్రతి అంశం పైన ఇటు పోలీస్ అధికారులు కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు కెసిఆర్ సార్ అయినా, కవిత అయినా, కేటీఆర్ అయినా, సంతోష్ రావు అయినా, హరీష్ రావు అయినా వీళ్ళు ఇక్కడ నుండి తెలంగాణ రాష్ట్రంలో అంటే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్స్ నుండి వీళ్ళు విమానంలో పోవాలంటే సార్లు ప్రత్యేక విమానాన్ని ఏర్పరచుకుంటారు, ప్రత్యేకమైనటువంటి విమానంలోనే పోయేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నిజంగానే వీళ్ళకు విమానం అనేది లేకపోతే వీళ్ళు ఎట్లా జర్నీ చేసారు? అందరితో పాటు ప్యాసింజర్ టికెట్ తీసుకొని హై క్లాస్ టికెట్ తీసుకొని అన్న విమానంలో పోవాల్సిన అవసరం ఉంటుంది కదా. అట్లా కాదండి, ప్రత్యేక విమానాలలో పోయేటటువంటి ప్రయత్నం చేశారట. ఆ ప్రత్యేక విమానం కూడా వీళ్ళు చాలా క్లియర్గా ఒక అంశం వినబడుతున్నది. ఎప్పుడైతే కెసిఆర్ సారు తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఇంటి పార్టీని తీసేసి ఎప్పుడైతే సారు బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని తెరపైకి తీసుకొచ్చిండో, భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి జాతీయ పార్టీ కెసిఆర్ సార్ తెరపైకి తీసుకొచ్చిండు. ఆ రోజు కెసిఆర్ సారు జాతీయ పార్టీ పెట్టిండు. అంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే కాదు కదా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రాన్ని తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది కెసిఆర్. కాబట్టి రాష్ట్ర రాజకీయాల కోసం అంటే దేశమంతా తిరగాలి, ఇప్పుడు కాళ్ళ గజ్జలు కట్టుకుని తిరిగినట్టు తిరగాలి సారు. కాబట్టి కెసిఆర్ సార్కు హెలికాప్టర్ అయితే సరిపోదు, విమానం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వంద కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్కు కొంతమంది కాంట్రాక్టర్స్, కొంతమంది బడా బడా వ్యాపారవేత్తలు కేసీఆర్కి విమానం కొనిచ్చారు అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి చర్చ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కూడా కేసీఆర్కు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తలాయింత తలాయింత డబ్బు పెట్టుకొని కేసీఆర్కు ప్రత్యేక విమానం కొనించిర్రు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రాధాకిషన్ రావు కూడా సంచలనమైనటువంటి విషయాలను తెరపైకి తీసుకొస్తా ఉన్నాడు. మేమందరం కూడా విమానంలో పోయి వచ్చేది, అటు పోయేది ఇటు పోయేది, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చేది, ఏడబడతాడ జర్నీ చేసేది, కావాలంటే వీళ్ళు గోవా ఎయిర్పోర్ట్ కూడా పోతారు, ఈ సార్లు విమానంలో కూడా పోయేటటువంటి బ్యాచ్ ఉంటుంది. అంటే ఈ విధంగా వీళ్ళు కంప్లీట్గా విధ్వంసాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం చేసిర్రు. అంటే హెలికాప్టర్ ఉండగా కూడా కెసిఆర్ విమానాన్ని వాడిరనే చర్చ వినబడుతున్నది. ఇప్పుడు the point ఏంటంటే కేసీఆర్కు ఒకవేళ వంద కోట్ల రూపాయల విమానం ఉంటే, నిజంగానే కెసిఆర్ వంద కోట్లు పెట్టి విమానం కొంటే ఈ విమానానికి ఓనర్ ఎవరు? ఈ ఓనరు కేసీఆర్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? వితౌట్ పర్మిషన్స్ కెసిఆర్ పేరు మీద విమానం ఎట్లుంటుంది? ఈ ప్రతి అంశాన్ని కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కావాలంటే మీరు ఒకసారి కేసీఆర్కి సంబంధించినటువంటి ఒక అంశాన్ని మీరు చూసే ప్రయత్నం చేయండి. మీకు ఒకటి చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా, ఒకసారి మీరు చూడుర్రి ఎట్లొస్తుంది. రైట్, ఒక్కసారి క్రోమ్లో మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. కెసిఆర్ సారు కెసిఆర్ సారు కథ ఎట్లుంటుంది, కెసిఆర్ సారు ప్రత్యేక విమానంలో ఏ విధంగా పోతున్నది కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. గెస్ట్ పెట్టుకుందాం. రైట్, కెసిఆర్ సారు అందరితో పాటు ఓడు, ప్యాసింజర్లతో పాటు ఓడు సారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి ఆమె ముఖ్యమంత్రి కదా ఆయనే. ఇగో గీ విమానం ఉండేదట కేసీఆర్ సార్కు. మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదే విమానంలో కేసీఆర్ ఫ్లై చేసిండు. I mean కెసిఆర్ ఇదే విమానంలో ప్రయాణం చేసేది. ఇదే విమానంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారో ఇదే విమానంలో జర్నీ చేసిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే విమానాన్ని తీసుకొని కేసీఆర్ ఢిల్లీకి పోవాలన్నా లేకపోతే ఇతర కార్యక్రమాలకు పోవాలన్నా సేమ్ ఇదే విమానం. ఇక్కడ కలర్ కనబడుతుంది, ఇక్కడ కలర్ చూసారు కదా, ఇదే కలరు కేసీఆర్ సార్ ఎక్కడికి పోవాలన్నా సేమ్ కలర్. ఇదే విమానంలో కేసీఆర్ పోయేటటువంటి కార్యక్రమం చేస్తాడు. మీరు చాలా క్లియర్గా ఫొటోస్ కూడా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇదే విమానం, ఈ విమానాన్ని కేసీఆర్ కొన్నడు అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నది. వంద కోట్ల రూపాయలు పెట్టి బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు, ఎందుకంటే జాతీయ పార్టీ ఏడవడతాడో తిరగాలి కదా సారు, తిరగాలంటే హెలికాప్టర్లో తిరగలేడు కాబట్టి ఇప్పుడు భూకంపం అంత పార్టీ కాబట్టి దానికి ఖచ్చితంగా విమానం కావాలి. కావాలంటే సార్ ఏం చేయాలి? ఖచ్చితంగా ఒక విమానం కొనాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి కేసీఆర్ సార్కు కొంతమంది వ్యాపార వ్యక్తులు, ఎందుకంటే కేసీఆర్ సార్ చాలా మందికి హెల్ప్ చేస్తుంటాడు కదా, అదో కాంట్రాక్టు ఇదో కాంట్రాక్టు ఐసా తైసా ఏదో చేస్తుంటాడు కదా. ప్రభుత్వము వాళ్ళదే అయినప్పుడు, అధికారం వాళ్ళదే అయినప్పుడు ఏదో రకంగా హెల్ప్ చేస్తుంటాడు కదా కేసీఆర్. ఆ హెల్ప్ తోటి కృతజ్ఞతా భావంతో కేసీఆర్కు కోట్ల రూపాయలు ఇచ్చి కేసీఆర్కు విమానం కూడా ఇచ్చిర్రు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు ఎట్లా వస్తున్నదంటే తీగలాగితే డొంక కదులుతారని చెప్పి ఒక అంశం ఉంటే చూసిర్రా, అదే అంశం ఇప్పుడు తెరపైకి వస్తున్నది. రాధాకిషన్ రావు తీగ లాగితే డొంక మొత్తం కదులుతున్నది, మొత్తం బయటికి వస్తున్నటువంటి పరిస్థితి. ఓన్లీ రాధాకిషన్ రావు అనే వ్యక్తిని, మాజీ ఓఎస్డీగా ఉన్నాడు, టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి వ్యక్తిని కేవలం విచారణ చేస్తే, పది రోజులు విచారణ చేస్తే ఇన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి. ఒకవేళ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని విచారణ చేస్తే ఎట్లుంటుంది సిచ్యువేషన్, ఏ విధంగా ఉండొచ్చు? ఎందుకంటే వీళ్ళు చెప్పింది ఏంది, కంప్లీట్గా ప్రభాకర్ రావు కంప్లీట్గా వాళ్ళు వీళ్ళు చేయబట్టే పోయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ విమానం ఇది, కేసీఆర్ విమానం ఇది, కేసీఆర్ విమానం కొనించిరు అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది. ఇదే విమానంలో చాలా మంది ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కానివ్వండి, ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటారు కదా. మొన్న మల్లారెడ్డి సార్ అందరినీ గోవాకు తీసుకుపోయిండు. ఏది అవిశ్వాస తీర్మానం పెడతా ఉన్నారని చెప్పి సారు కార్పొరేటర్లు పోవద్దు, మా పార్టీలోనే ఉండాలని చెప్పి సారు మొన్న తీసుకొని పోయిండు గోవాకు. తర్వాత గోవా తర్వాత మల్లారెడ్డి సారు డైరెక్ట్ దావోస్కు ఢిల్లీకి తీసుకోపోయిండు. అటు ఏంది అది అదే అంటారు కదా, అమెరికాకి తీసుకోపోయిండు సార్ దుబాయ్కి. ఆ దుబాయ్కి తీసుకుపోయి ఇంటికి వచ్చినాక అంటాడు అలా నిమ్మలం చేయనీకి తీసుకోపోయినా అని. ఏం నిమ్మలం ఉంటుంది, ఇదే దీంట్లోనే తీసుకోపోయిండట సేమ్ విమానం. ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు పోయినా కూడా ఇదే విమానంలో ఫ్లై ఫ్లై అవుతాడు. ఈ విమానం ఎట్లా గుత్తకు పట్టిర్రా, కొన్నరా లేకపోతే కిరాయికి తీసుకురా, ఏం జరిగిందనేది చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే పోలీస్ అధికారులే చెప్తున్నారు చాలా క్రిస్టల్ క్లియర్గా, అవునండి ఈ విమానంలో మేము తిరిగినాము, మేము అనేక చోట్లలో పోయినాము, అనేక రాష్ట్రాలలో జర్నీ చేసినాము, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ తీసుకురావడానికి కూడా ఇదే విమానాన్ని మేము వాడినాము అనేటటువంటి మాటలు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి కెసిఆర్ అడ్డంగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అనేక కోణాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు బయటపడుతున్నటువంటి పరిస్థితి. సో ఎట్టి పరిస్థితులలో కెసిఆర్ తప్పించుకునేటటువంటి అవకాశం మాత్రం లేదు అనేటటువంటి చర్చను వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఎవరైతే రాధాకృష్ణ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో మొత్తం అన్ని కూడా కక్కేసినటువంటి పరిస్థితి. ఈ ఈ కోణంలో కెసిఆర్ తప్పించుకునేటటువంటి అవకాశం మాత్రం దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు. ఒకవేళ నాకు వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిర్రు, లేకపోతే వాళ్ళు కొనిచ్చిర్రు వీళ్ళు కొనిచ్చిర్రు అనేటటువంటి అవకాశం ఉండొచ్చు తప్ప కెసిఆర్ వేరే ఆప్షన్ ఉండకపోవచ్చు అనే చర్చ కూడా వినబడుతున్నది. మొత్తానికైతే వంద కోట్ల రూపాయలతో కెసిఆర్ బీఆర్ఎస్ పార్టీని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు విమానం కొనడనేటటువంటి చర్చ మాత్రం భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాలి నిజంగా కెసిఆర్ కొనడా లేకపోతే కేసీఆర్కు ఒకవేళ నోటీస్ ఇచ్చి ఈ విమానం ఏడికెళ్ళి వచ్చిందని చెప్పి క్వశ్చన్ చేస్తే కెసిఆర్ ఏ విధంగా తప్పించుకోబోతున్నాడు అనేది కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.